నమస్తే, నేను మీ journalist Madan Mohan. Welcome to our news channel. ఇప్పుడు మనము బనగానపల్లి పట్టణంలోని R&B శాఖ కార్యాలయ ఆవరణలో ఉన్నాము. దీనికి ముందు ఒక చిన్న విషయం. ఇది ఎందుకు ఇప్పుడు సందర్భోచితంగా పెట్టడం అంటే, భక్తుడు కోరింది దేవుడు వరమిచ్చింది ఒకటే అన్నట్టుగా బనగానపల్లి శాసనసభ్యులు బీసీ జనార్దన్ రెడ్డికి తొలిసారిగా మంత్రివర్గంలో అవకాశం లభించింది. అది కూడా కీలకమైన R&B శాఖ లభించింది. ఈ కోణంలో నాపరాయి గనులకు ప్రాధాన్యమున్న బనగానపల్లి నియోజకవర్గంలో బీసీ జనార్దన్ రెడ్డికి R&B శాఖ కేటాయించడం ఎంతో ప్రాధాన్యత సంతరించుకుంది. అలాగే ఈ నేపథ్యంలోనే ఇందాక చెప్పినట్టు మనం ఉన్నది బనగానపల్లి R&B శాఖ కార్యాలయం. ఇది దశాబ్దాల తరబడి శిథిలావస్థలో ఉంది. ఇది దశాబ్దాల తరబడి శిథిలావస్థలో ఉంది. మరి దీనికి పునర్నిర్మాణానికి సంబంధించి ప్రతిపాదనలు కూడా వెళ్ళాయని తెలుస్తుంది. మరి అవి ఏ దశలో ఉన్నాయో, అవి మంజూరుకు కాలయాపన ఎందుకు జరుగుతుందన్న విషయాలు పక్కన పెట్టేస్తే, ఇప్పటి వరకు కూడా ఈ R&B శాఖ కార్యాలయము శిథిలావస్థలో, పురాతన కాలం నాటి బంగళాల ఒక శిథిలావస్థలో కనిపిస్తూ ఉంది. మొత్తం కార్యాలయం ఇది, కార్యాలయ భవన దుస్థితి. ఈ నేపథ్యంలోనే ఇక ఇక్కడ కార్యాలయ నిర్వహణకు వీలు లేకపోవడంతో సంబంధిత శాఖ కార్యాలయాన్ని బనగానపల్లి పట్టణంలోని R&B guest హౌస్లో ఉపయోగంలో ఉన్న ఒక వింగులో కార్యాలయాన్ని నిర్వహిస్తున్నారు. ఇప్పుడు మనం చూస్తున్నది R&B guest house. కొన్ని దశాబ్దాలుగా ఇప్పుడు మనము చూస్తున్నది R&B guest house. ఇది కూడా పూర్తిగా శిథిలావస్థకు చేరుకోవడంతో కొన్ని సంవత్సరాలుగా నిరుపయోగంగా ఉంది. ఇక ఇప్పుడు మనం చూస్తున్నది R&B guest house ఆవరణలోని ఒక వింగు. ప్రస్తుతానికి ఇది ఒక్కటి మాత్రమే R&B guest హౌస్లో ఉపయోగంలో ఉన్నది. అయితే R&B కార్యాలయం నిరుపయోగంగా ఉండడంతో ఈ విభాగాన్ని R&B శాఖ కార్యాలయంగా ఉపయోగిస్తున్నారు. మరి R&B guest హౌస్ని కార్యాలయంగా R&B శాఖ అతిథి గృహంలో ఉన్నదే ఒక ఉపయోగంలో ఉన్నదే ఒక వింగు, అది కూడా కార్యాలయానికి ఉపయోగిస్తుండడంతో మరి ఎవరైనా అతిథులు వచ్చినప్పుడు ఇక్కడ వారు నివాసం, వారు బస చేయడానికి, అటు కార్యాలయ నిర్వహణకు అవస్థలు ఎదుర్కొంటున్న విషయం తెలుస్తోంది.